దేవ్ ప్రయాగ్ రెండు నదు రెండు నదుల నుంచి వచ్చే వాటర్ కలుస్తుంది చూసారా. ఒకటి కొంచెం బురద కలర్ లో ఉంది, ఒకటి గ్రీన్ కలర్ లో ఉంది, లైట్ గ్రీన్. ఆ కిందకి వెళ్ళొచ్చు, బట్ కొంచెం నెక్స్ట్ బద్రీనాథ్ చూడడానికి ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్ నడాలి కదా, మరి అక్కడ ఎనర్జీ పోద్ది కాబట్టి వెళ్ళట్లేదు. వ్యూవర్స్ మీరేం బాధపడద్దు. టెంపుల్కి వచ్చామండి. ఇది చా చాలా స్వచ్ఛమైన తల్లి, చూడండి. అలకనంద జలం అంటండి, అలకనంద జలం కిందన అలకనంద తల్లి ప్రవహిస్తుంది. సాక్షాత్ అలకనంద తల్లి ఇది.
वो आपको ले जाएगा। देखिए ये कितना क्या देखेंगे यहाँ पर हमारे
ధారిదేవి దేవాలయం లోపలికి వచ్చామండి.
कर्मी सेवा भाव से आप सेवा कर रहे हैं।
ఈ ధారిదేవి టెంపుల్ దగ్గర మనకు ఒకటి బ్రిడ్జ్ లాంటి ఉంటదండి, చాలా బాగుంటది. థ్రెడ్ తాడు బ్రిడ్జ్ అన్నమాట. మనం ఎలాగ వెళ్ళొచ్చు. పక్కనే ధారిదేవి దేవాలయం, తర్వాత ఈ బ్రిడ్జ్ ఉంటది. ఈ తాడు బ్రిడ్జ్ వంతెన బ్రిడ్జ్ చాలా మంచి, చాలా ఫేమస్. ప్రపంచంలో ఎటువంటిది ఎక్కడ ఉండదు.
లేదు.
కాలు కూడా కాలవు, అది దేవుడి యొక్క మహిమ. ఈ తల్లి మహిమ ఏంటంటే చెప్పు లేకుండా ఉన్నా సరే కాలు కాలువు.
నేను కూడా.
ఈ ధారిదేవి దేవాలయం దగ్గర వంతెన అండి.
ఆడ ఆంటీ వాళ్ళు చూడు, ఆడ ఆంటీ వాళ్ళు పోతుంది చూడు.
ఈ వంతెన చాలా బాగుంటది, చూడాలి. పక్కన జస్ట్ పక్కన ఉంటది.